అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఏప్రిల్ 7, ఏప్రిల్ 8, ఏప్రిల్ 9 తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగానే మీకు అదృష్టం అనేది పట్టి డబ్బుపరంగా విపరీతంగా కలిసి రాబోతుంది. ఇంకా చాలా రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఎందుకు అంటే మేషరాశివాళ్లు చాలా చాలా అదృష్టవంతులుగా పరిగణించవచ్చు. మేషరాశివాళ్లది రాశిపరంగా మొట్టమొదటి రాశి, అంటే రాశిలోనే నంబర్ 1 రాశిగా చెప్పుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఈ మేషరాశివాళ్లని చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ మేషరాశివాళ్ల మీద దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అన్ని రాసుల్లోకెల్లా మేషరాశివారు అద్భుతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కుజ గ్రహాధిపత్యంలో జన్మించిన మీరు సాహసవంతులు, ధైర్యవంతులు. జీవితంలో ఏ సవాలైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయి. కష్టపరిస్థితులలో కూడా నిటారుగా నిలబడి పోరాడే గుణం మీకు సహజం. మీరు ఎప్పుడూ జీవితంలో ముందుకు దూసుకెళ్లే తత్వాన్ని కలిగి ఉంటారు. ఆ పోరాట పటిమ మిమ్మల్ని గొప్ప విజేతలుగా నిలబెడుతుంది. మేషరాశివారు దృఢ సంకల్పంతో కూడిన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. మీరు విషయాలను సూటిగా మాట్లాడతారు. మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేస్తారు. ఇది మిమ్మల్ని టీం లీడర్స్గా, మేనేజర్లుగా రాణించడానికి సహాయపడుతుంది. మీరు సృజనాత్మకత, విభిన్నమైన ఆలోచనా విధానంతో ఎప్పుడూ కొత్త విషయాలను కనుగొంటూ ఉంటారు. మీకు సాహసాలంటే ఇష్టం, రిస్క్ తీసుకునే ధైర్యం మీకుంటుంది. ఇదే మిమ్మల్ని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. మేషరాశివారి ఉత్సాహానికి, శక్తికి హద్దులుండవు. మీరు ఏ పనైనా ఉత్సాహంగా మొదలుపెట్టి అది పూర్తయ్యేవరకు అలుపెరగకుండా కృషి చేస్తారు. మీ వేగవంతమైన నిర్ణయాలు, త్వరిత చర్యలు మిమ్మల్ని ప్రత్యేకమైన వ్యక్తులుగా నిలబెడతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మీరు అంగారక గ్రహ ప్రభావంతో చైతన్యవంతంగా, చురుకుగా ఉంటారు. మీ చొరవ మరియు సమయస్ఫూర్తి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మీ హృదయం చాలా నిర్మలమైనది. మీకు ఎవరిమీద ద్వేషం, కక్ష ఉండదు. కోపం వచ్చినా అది క్షణికమే. మీరు ఎప్పుడూ స్నేహ హస్తాన్ని అందించడానికి సిద్ధంగా ఉంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం మీరు ఏమైనా చేయగలరు. మీ విశ్వాసం, నిజాయితీ అందరినీ మీ వైపు ఆకర్షిస్తుంది. మీ ప్రేమ, అభిమానం పొందినవారు తమను ధన్యులుగా భావిస్తారు. మీరు మీ చుట్టూ ఉన్నవారిని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ వారిలోని భయాలను పోగొట్టి వారికి నమ్మకాన్ని కలిగిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మేషరాశివారు ప్రపంచాన్ని మార్చగల సామర్థ్యం, శక్తి కలిగిన వ్యక్తులు. మీ పుట్టుకతోనే మీకు భగవంతుడు అన్ని రకాల వరాలను ప్రసాదించాడు. మీ విజయాలకు, మీ దృఢ సంకల్పానికి, ఆత్మవిశ్వాసానికి కారణం.
మీ రాశిలోని గ్రహాల కూటమి, మీ దృఢ సంకల్పం, దూకుడుతో నిండిన స్వభావం మిమ్మల్ని ఎప్పుడూ విజయపథంలో నడిపిస్తాయి. పురాతన జ్యోతిష్యం మేషరాశివారిని విజేతలు, నాయకులు, మార్గదర్శకులుగా వర్ణించడంలో ఎటువంటి సందేహం లేదు. మీ నాయకత్వం, సాహసం మరియు సృజనాత్మకతకు అభినందనలు. మేషరాశివారికి ఏప్రిల్ 7, ఏప్రిల్ 8, ఏప్రిల్ 9 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ 3 రోజులు విభిన్నంగా ఉంటాయి. ప్రతి అంశాన్ని వివరంగా చూద్దాం. ఏప్రిల్ 7 సోమవారం మేషరాశివారికి కుటుంబంలో కొంత గందరగోళం ఉండవచ్చు. పెద్దవారితో మాటపడకుండా జాగ్రత్త వహించండి. ఇంట్లో చిన్న చిన్న విషయాలకు వాదనలు రావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు ఏర్పడే అవకాశముంది. రాత్రిపూట కుటుంబంతో కలిసి భోజనం చేయడం వల్ల సత్సంబంధాలు మెరుగుపడతాయి. పెద్దవారి సలహాలు పాటించడం మంచిది. ఈ రోజు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. తలనొప్పి, కడుపు ఇబ్బందులు రావచ్చు. నీటి సంబంధిత వ్యాధులు రాకుండా జాగ్రత్త పడాలి. మధుమేహం ఉన్నవారు ప్రత్యేక శ్రద్ధ చూపాలి. రోజు ఉదయం నడక చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం పాటించండి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి కనిపిస్తుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. పై అధికారులతో విభేదాలు రావచ్చు. కొత్త పథకాలు ప్రారంభించడానికి నేడు అనుకూలమైన రోజు కాదు. ముఖ్యమైన మీటింగులు వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను నియంత్రించండి. బ్యాంకింగ్ లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండటం మంచిది. నగదు కంటే డిజిటల్ చెల్లింపులకు ప్రాధాన్యత ఇవ్వండి. రుణాలు ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రోజు వ్యాపారులకు రాబడి తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ఒప్పందాలపై సంతకాలు జాగ్రత్తగా చేయాలి. భాగస్వాములతో మాటలలో జాగ్రత్త వహించాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలను కొంతకాలం వాయిదా వేయడం మంచిది. భాగస్వాములతో సత్సంబంధాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. విద్యార్థులకు చదువు విషయంలో కొంత ఒత్తిడి కనిపిస్తుంది. ఏకాగ్రతలో లోపం ఉండవచ్చు. క్లిష్టమైన అంశాలపై దృష్టి పెట్టాలి. సహవిద్యార్థులతో పోటీ మంచిది కాని వాదనలకు దిగకూడదు. ఈ రోజు లైబ్రరీలో అధ్యయనం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వివాహితులకు కొన్ని చిన్న విభేదాలు రావచ్చు. జీవిత భాగస్వామితో మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం కలిసి సమయం గడపడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. ప్రేమికులకు కొన్ని చిన్న విభేదాలు రావచ్చు. అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచుకోవడం ముఖ్యం. ఫోన్ కాల్స్ లేదా మెసేజులకు ఆలస్యంగా స్పందించవచ్చు. దానిని వ్యక్తిగతంగా తీసుకోకపోవడం మంచిది. ఏప్రిల్ 8 మంగళవారం నాడు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన మెరుగుపడుతుంది. ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. పెద్దవారి ఆశీర్వాదాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడం వల్ల మంచి అనుభూతి కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోమవారం కంటే ఉత్సాహం పెరుగుతుంది. అయితే తిండి విషయంలో జాగ్రత్త అవసరం. బయట ఆహారం తినడం మానుకోవడం మంచిది. నీటి మూలకాలు ఎక్కువగా తీసుకోండి. వ్యాయామం చేయడం ద్వారా శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవచ్చు. ఉద్యోగస్తులకు మంగళవారం మంచి రోజు. పని విషయంలో ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగుల సహకారం బాగుంటుంది. కొత్త బాధ్యతలు అప్పగించబడవచ్చు. అధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఆఫీసులో పనుల ఒత్తిడి తగ్గుతుంది.
మంగళవారం ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదనపు ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాత బకాయిలు వసూలవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజు. భూమి లేదా ఆస్తి కొనుగోలు విషయంలో ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులకు లాభదాయకమైన రోజు. కస్టమర్స్ సంఖ్య పెరుగుతుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. భాగస్వాములతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజు. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఫలిస్తాయి. విద్యార్థులకు చదువు విషయంలో ఉత్సాహం పెరుగుతుంది. ఏకాగ్రత మెరుగుపడుతుంది. గురువుల మార్గదర్శకత్వం లభిస్తుంది. క్లిష్టమైన అంశాలు సులభంగా అర్థమవుతాయి. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు ప్రేమపూర్వక వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లే అవకాశం దొరుకుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం పెరుగుతుంది. కుటుంబాన్ని గురించిన భవిష్యత్ ప్రణాళికలపై చర్చించడానికి అనుకూలమైన రోజు. ప్రేమికులకు మంచి రోజు. ప్రేమలో మధురమైన క్షణాలు ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం పెరుగుతుంది. కొత్త ప్రదేశాలకు కలిసి వెళ్లడం ద్వారా మధురమైన క్షణాలను గడపవచ్చు. భవిష్యత్తుపై నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన రోజు. ఏప్రిల్ 9 బుధవారం నాడు కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. పిల్లలు మీకు సంతోషాన్ని కలిగిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం ద్వారా బంధాలు బలపడతాయి. మీ కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఉపయోగపడతాయి. పాత స్నేహితులు ఇంటికి రావచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరక శక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మంచి నిద్ర లభిస్తుంది. ఆహారపు అలవాట్లు మెరుగుపడతాయి. యోగా వంటి ఆధ్యాత్మిక కార్యకలాపాలు మీకు ప్రశాంతతను కలిగిస్తాయి. బుధవారం రోజు ఉద్యోగస్తులకు మంచి రోజు. కొత్త అవకాశాలు లభిస్తాయి. అధికారుల ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్ వంటి శుభవార్తలు వినవచ్చు. సహోద్యోగులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పని విషయంలో నూతన ఆలోచనలు తలెత్తుతాయి. ఆర్థిక స్థితి మరింత మెరుగుపడుతుంది. అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడానికి అనుకూలమైన రోజు. వ్యాపారులకు మంచి రోజు. కొత్త కస్టమర్స్ లభిస్తారు. అమ్మకాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార భాగస్వాములతో అవగాహన పెరుగుతుంది. వ్యాపార విస్తరణకు అనుకూలమైన రోజు. కొత్త ప్రాంతాలలో వ్యాపారాన్ని విస్తరించవచ్చు. విద్యార్థులకు మంచి రోజు. ఏకాగ్రత పెరుగుతుంది. పాఠాలు సులువుగా అర్థమవుతాయి. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. సహవిద్యార్థులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం ఉపయోగకరంగా ఉంటుంది. వివాహితులకు మంచి రోజు. జీవిత భాగస్వామితో మధురమైన సమయాన్ని గడుపుతారు. ఒకరినొకరు అర్థం చేసుకోవడం పెరుగుతుంది. కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. సినిమాకు లేదా బయటకు భోజనానికి వెళ్లే అవకాశం దొరుకుతుంది. ప్రేమికులకు మంచి రోజు. ప్రేమలో ముందడుగు వేసే అవకాశం దొరుకుతుంది. భవిష్యత్తుపై కలిసి ప్రణాళికలు వేసుకుంటారు. వివాహం గురించిన చర్చలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో పరిచయాలు జరగవచ్చు. ఒకరిపై ఒకరు నమ్మకం పెరుగుతుంది. ఈ 3 రోజులలో పాటించవలసిన పరిహారాలు: సోమవారం శివాలయం సందర్శించి బిల్వపత్రాలు అర్పించండి. శివ మంత్ర జపం. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజూ 108 సార్లు జపించడం ద్వారా శివుడు ప్రసన్నమవుతాడు.
మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. ఎర్రని వస్త్రాలు ధరించండి. హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. తమలపాకులతో అర్చన చేయించండి. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. బుధవారం విష్ణు దేవాలయాన్ని సందర్శించండి. విష్ణువుకు నైవేద్యంగా పాయసం, పాలు, బెల్లం, పండ్లు మరియు ఇతర తీపి పదార్థాలు సమర్పించడం, విష్ణు సహస్రనామం చదవడం, వినడం లేదా జపించడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. మేషరాశివారికి ఈ 3 రోజులు మొత్తంగా చూస్తే సోమవారం కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మంగళవారం నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. బుధవారం నాటికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, విద్య మరియు వ్యక్తిగత సంబంధాలు అన్నీ క్రమంగా మెరుగుపడతాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలు మరియు సూచించిన పరిహారాలు పాటించడం వల్ల మరింత మేలు జరుగుతుంది. చూశారు కదండి మేషరాశి వారికి 3 రోజులు ఎలా ఉండబోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.